ఎర్లీ మార్నింగ్ తాగేస్తా బ్రదర్ నేను. మార్నింగ్ మార్నింగ్ పడాల్సిందే మనం. అక్షరాలు హాయ్ హాయ్ ఆశ్వే, how are you? Very good morning, welcome to live chat. Thank you so much for coming. ఎలా ఉన్నా? బాగున్నా. ఏంటి నైట్ మాట్లాడుతున్నావు కానీ మ్యూట్లో ఉంది నీ లైవ్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు వినపడలేదు. సో నేను బ్యాక్ వచ్చేసా తర్వాత నువ్వు క్లోజ్ చేసి మళ్ళీ ఇంకో లైవ్ స్టార్ట్ చేసావు, నేను పడుకున్నాను. మన పని చేసుకోవడం హ్యాపీయేగా అనూప్ అంటున్నారు. Hi Yash, fifteenth like, thank you so much. Deepti గారు హాయ్ హాయ్, ఇరగ తీసేస్తున్నారు shorts. Nice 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 to coming. Celebrities వచ్చేసారు నా లైవ్కి. లైకా గారు లైవ్లో ఉన్న వాళ్ళంతా యాష్రే అనూప్కి కంగ్రాచులేషన్స్ చెప్పండి. వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎంకరేజ్ చేయండి అనూప్కి, లైవ్ చేయడానికి సపోర్ట్ చేయండి. శేఖర్ హాయ్ అంటున్నారు. యాష్రే ఏం చేశారు బ్రేక్ఫాస్ట్ యాష్రే అండ్ దీప్తి గారు? ఎస్ శేఖర్ బ్రో అంటున్నారు. మీకు కూడా కావాలా సిస్టర్? నేను పొద్దు పొద్దున్నే వేసేస్తా బ్రదర్, నీకు తెలీదు. ఒక గ్లాస్ నీళ్ళు పోయాల ఫస్ట్, ఆ తర్వాత చెక్క, లవంగ, అల్లం, పసుపు, ఇంకేంటి మెయిన్ ఇంగ్రీడియంట్ బిర్యానీ ఆకు వేసేసి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు బాగా మరగబెట్టాలి. ఆ తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా one and half spoon or one spoon ఏమేయాలి, తేనె వేయాలి, హనీ వేయాలి. చక్కగా మిక్స్ చేసేయండి, తాగేయండి, పొట్టలో వేసేయండి, అయిపోద్ది. Okay, first time face live పెట్టా, అలా ఫ్లాప్ అయింది అయితే. నైస్ నైస్, చేయాలి, అలాగే చేయాలి. అమ్మాయిలు సిగ్గుపడి అబ్బాయిలు సిగ్గుపడి ఫేస్ లైవ్ చేయకపోతే అలాగా? ఎందుకు యాషే గారు ఏమి అన్నారు ఇంకోసారి చెప్పండి, వినలేదు. ఎవరికి వన్ కే వ్యూస్ వచ్చాయి? వన్ కే కాదు, one million views. Always Anoop ఉన్నాడు కదా పైన, అనూప్కి వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి, కంగ్రాచులేషన్స్ చెప్పండి. తనకి సబ్స్ కూడా కావాలి, సపోర్ట్ చేయండి. అలాగే లైవ్లో ఇప్పటి వరకు చేయలేదు, లైవ్కి కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైవ్ పెట్టించండి. One million views for short. అక్షరాలు కంగ్రాచులేషన్స్ టు అనూప్. అనూప్ ఇల్లుడుస్తున్నావు, టైప్ చేయలేకపోతున్నావేమో, చూసుకుంటున్నావా? చూసుకో చూసుకో, అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. హెల్త్ చికెన్ గారు ఇది విన్నారా? స్వాతి గారు అయితే పొద్దు పొద్దునే వేసేస్తారంట. పొద్దు పొద్దునే వేస్తా, వేయకపోతే మనకు పని అవ్వదు మరి.
ఈరోజు షార్ట్ కూడా పెడతా సాయంత్రం, చూడండి. మనమంతా టీమ్ లాగా సపోర్ట్ చేసుకుందాం, యూట్యూబ్లో సక్సెస్ అవ్వచ్చు. ఓ అవునా, కంగ్రాచులేషన్స్ అంటున్నారు దీప్తి గారు. కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు అనూప్. హాయ్ స్వాతి, టిఫిన్ చేశారా? శేఖర్ గారు, లేఖ గారు, అనూప్ గారు హాయ్ ఆల్ ఫ్రెండ్స్ హాయ్ అంటున్నారు. రేణుక గారు, రేణుక గారికి హాయ్ చెప్పేయండి. మీరు చేశారా? మేమందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాము, మీరు చేశారా సిస్టర్? అనిల్ అన్న లాఫింగ్. రేణుక గారు గోవా నుండి ఎప్పుడు వచ్చారు? గోవా వెళ్ళారా రేణుకా సిస్టర్? ఇంకేంటి బ్రదర్? అనిల్ బ్రదర్ ఉన్నారు కదా, స్టోరీ చెప్పొచ్చు కదా, ఒక స్టోరీ చెప్పొచ్చు కదా. చాలా రోజులైంది, మిస్ అవుతాను మీ స్టోరీ నేను. మీ స్టోరీస్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. శేఖర్ గారు కూడా ఫ్యానే మీకు, మీ స్టోరీస్కి. అనూప్ కూడా స్టోరీ చెప్పొచ్చు కదా. హెల్త్ చికెన్ గారు, స్వాతి సిస్టర్ పొద్దున్నే వేయకపోతే పని అవ్వదంట. మరి అంతే కదా, పొద్దున్నే పడాల్సిందే. హా ఫ్లైట్ షార్ట్స్ పెట్టారుగా. షార్ట్ పెట్టారా? లాంగ్ వీడియోస్ చూసా కానీ షార్ట్స్ రాలా నాకు, చూడలే. ఆ, తేడాగానే ఉంది బ్రదర్. ఇంకొకటి ఇంకొకటి అనుకుంటున్నారు. Monica welcome back, welcome back. వామ్మో స్వాతి సిస్టర్ ఫోర్ డేస్ అయిందండి అంటున్నారు. గుడ్ నైట్ అందరికీ అంటున్నారు. మా జ్యోతి ఇప్పుడు పడుకుంటుంది, నైట్ పడుకోనివ్వలేదు అనుకుంటా ప్రిన్స్. అనిల్ గారు ఏం హెల్దీ చికెన్ గారు, మీ కోడ్ లాంగ్వేజ్ చెప్పండి మాకు కూడా, అందరికీ తెలిసిందే. మళ్ళీ వస్తా స్వాతి గారు, little bit work. Okay okay, carry on Anu. Sorry Ashray.